ರೋಡ್ ಯಾವ ಚಂದ್ರಶೇಖರ್ ಚಂದ್ರಶೇಖರ್ ಅದೇ ಚಾಲಾ ವರ್ಕೂ ಇದು ಇಲ್ಲಿ ಬರಲೇ ಬಂದ್ಲಾಸ್ಟ್ व्यंग कुल जैसा करा अरे आकराकर नहीं रहे हैं नैन्टी से सी प्लास्टिक से के जैसा सम्भावना से बचेंगे मेरा मन इज़े बिशु बस वो डब्लू जी से कार्ड कार्ड एल्कोहल टाइम वन ऑन ड्रम अनेक परसेंटेज हैं टेन परसेंटेज टेन परसेंटेज बाल और ट्वेंटी పై ఉంది అక్కడ మటన్ ఇది టెస్కోట కదమ్మా టెస్కోటర మటన్యాడు బాగానే ఉన్నాడు ఆయనే చెప్పాడు రాజువాకలో ఉన్నాను నేను కాపురం అనేది అదే చెప్పాడు మీరమ్మా నారాయణ నారాయణ ఇది సిక్స్

నారాయణ కూడా బాగానే ఉన్నాడు అక్కర్లేదు మనిషి ధైర్యంగా ఉన్నాడు అమ్మా ఆయన మళ్ళీ కాదు అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు చిన్న చిన్న మనిషి చేస్తారు అక్కర్లేదు మనిషి కూడా అందరికంటే ధైర్యం అందరికంటే మీరు ఉంటే మీరు అదే అధైర్యపడి మీరేంటి వాళ్ళు దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయండి అని దానివల్ల అధైర్యపడిపోతారు అట్లా కాకుండా మీరు వేరేప్పుడు ధైర్యంగా ఉండండి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు బాగా సీరియస్గా ఇంజనీర్ అందరికీ ఒక క్యాబెలస్టులు మాది సహాయం చేస్తాం మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై దర్శన ఇస్తాం వీళ్ళందరికీ ఒక డబ్బులు దెబ్బతిస్తా మీరు ధైర్యంగా ఉండండి మీరేమీ అధైర్యపడుతుంది ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం నేను ఎందుకంటే నిన్న నేను నేను మానిటరీ చేస్తున్నా జరగకూడదు జరిగింది అది మన చేతలో లేదు కానీ ఇప్పుడు ఏం చేయాలి నేను చేసి చూపిస్తాను సరేనా సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు చూశాను ఇంజనీర్ కదా ధైర్యంగా ఉన్న నేను మాట్లాడాను అదే అతని అందరికీ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తారు బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం జరిగి ట్రీట్మెంట్ కాకుండా ధైర్యం కూడా జరగ